అంతకుముందు బాగా తాలుగా వచ్చేది, ఇప్పుడు తాలుగా అసలు రావట్లేదండి.
అమృతశుద్ధి చేసినప్పుడు మొక్క మంచి నాణ్యత వస్తుందండి. మొక్క తెగులు లేకుండా మొక్క పెంపుదల బాగుంటది.
వాళ్ళు నాకన్నా 15 రోజులు ముందే వేసారు, వాళ్ళతో పాటు కట్ చేశాను. వాళ్ళకి దిగుబడి తక్కువ మేడం. నేను 67 రోజు కట్ చేసి మొత్తం క్లియర్ చేసేలకి అందరూ ఎట్లా వచ్చిందని అన్నారు.
ఇప్పుడు బాగానే ఉన్నది. తర్వాత నేల పెద్ద నాణ్యమైన నేల కాక పెంపు రాలేదు. రెండోసారి అంతా ఒక 20 రోజుల నాడు చల్లాను. బాగా హైట్ వచ్చింది, 4.5 అడుగు వచ్చింది, చిక్కడ కాపు వచ్చింది, కొమ్మ బాగా సాగింది, సైజు బాగానే వచ్చిందమ్మా. ఈ నేలలో కూడా ఇంత మాత్రం సైజు వచ్చింది అనుకోలేదు.
లాస్ట్ ఇయర్ దీన్ని వాడకపోవడం వలన చేనంత ఎదగలేదు, ఇప్పుడు ఎదుగుతుంది. మళ్ళీ ఈ ఏడు గిట్ట నేను స్టార్టింగ్ నుంచి వాడలేదు. స్టార్టింగ్ నుంచి వాడకుండా మధ్యలో వాడడం వల్ల ఇంత వచ్చింది, లేకపోతే అసలు ఇది గిట్ట రాకపో. స్టార్టింగ్ నుంచి వాడితే ఇంకా పెద్దగా వస్తుంది. నెక్స్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి వాడ.
భూమి గుల్లబారిచి క్వాలిటీ వస్తుంటది, పక్క పిలకలు వస్తుంటాయి. ఎరుపు అనేది పైరుకు రానియదు ముందు. కాపు కొంచెం చిక్కదనంగానే ఉంటదండి. చివరి దాకా తాళ్ళు అనేది కాదండి.
4.5 అడుగులు గ్యాప్ పెట్టి నాటాము. ఇప్పుడు కానీ సాలుకు సాలుకి ఏం గ్యాప్ లేదు మేడం. వేయకుండా ఉండే దాంట్లో సాలు కనబడతా ఉంది. ఇప్పుడు దీంట్లో చూడండి మేడం, ఏం మాత్రం లేదు.
లేబర్ ఖర్చు కూడా తక్కువ. పత్తి తీయటం, బుగ్గ మంచిగా పలగడం వలన తీయడం ఈజీ. వజన్ వచ్చింది, పత్తి ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
ఎక్సలెంట్ అనిపిస్తుంది నేను చూసిన తోటల వరకు చూస్తే.
తర్వాత దీన్ని వాడిన తర్వాత 10 రోజుల నుంచి అసలు రావున్న చెట్లు కూడా బాగా ఒక 4 అడుగులు చెట్టును పెంచి దిగుబడి కూడా బాగానే వచ్చింది.
చేను క్వాలిటీగా గ్రోత్ గా బాగా గెనుపు దగ్గరగా కాపు కూడా బాగా వస్తుంది. చెట్టు కూడా హైట్ తో పాటు బుట్టలాగా కట్టి చెట్టు వెలేడుపు వస్తుంది.
బరువుకే పొత్తులు నిలుస్తుంది. అప్పటికే 5 రోజులకు ఒకసారి కటింగ్ చేస్తూనే ఉంటా.
చుట్టుపక్కల దోమ వచ్చినా దీనికి దోమ రాలేదండి.
ఇది Avani Sudhi వాడింది, ఇది వాడంది. దీనికి పిలకలు తక్కువే, బలమి తక్కువే, కాండం కూడా తక్కువనే. మన Avani Sudhi వాడింది ఏరియా వస్తే ఎక్కువ పిలకలు వచ్చి మంచిగా నీట్గా ఉన్నది ఏరియా వస్తే. ఇది లేదు. ఇది వాడిన కంకి, ఇది వాడని కంకి. దుబ్బు బాగా కట్టింది, ఈ గింజ కూడా బరువుగా పెరిగి వచ్చింది.
Avani Sudhi చల్లినందువల్ల నలుపు వస్తుందండి పైరు బాగా. భూమి గుల్లబారిచి క్వాలిటీ వస్తుంది, పక్క పిలకలు వస్తుంటాయి. ఎరుపు అనేది పైరుకు రానియదు ముందు. మొక్క బలంగా ఉంటది, కాపు కొంచెం చిక్కదనంగానే ఉంటదండి, బాగా వస్తుంది. ఇది కొట్టినందువల్ల చివరి దాకా తాళ్ళు అనేది కాదండి, తాళ్ళు తక్కువ అయితే.
చేను క్వాలిటీగా గ్రోత్ గా బాగా గెనుపు దగ్గరగా కాపు కూడా బాగా వస్తుంది. చెట్టు కూడా హైట్ తో పాటు బుట్టలాగా కట్టి చెట్టు వెలేడుపు వస్తుంది. వెలేడుపు వచ్చి గెనుపు అనేది దగ్గర దగ్గరగా పడి గెనుపుకి చిక్కదనం వస్తుంది. సైజు బాగా వస్తుందండి, కాయ క్వాలిటీగా వస్తుంది. మాకు అంతకుముందు బాగా తాలుగా వచ్చేది, ఇప్పుడు తాలుగా అసలు రావట్లేదండి.
ఈ క్రాప్ కటింగ్ ప్రతి ఒక్కటి బాక్సుల కోసం అంటే తెలుస్తుంది మనకి. కాయ క్రాప్ చెట్టు బాగా ఉంది, ఆ బరువుకే కొత్తులు నిలుస్తుంది. అప్పటికే 5 రోజులకు ఒకసారి కటింగ్ చేస్తూనే ఉంటా.
ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి మనకి చుట్టుపక్కల దోమ వచ్చినా దీనికి దోమ రాలేదండి. వాడిన దానికి వెన్ని శాతం తక్కువ అండి. వాడిన దానికి బాగా ఈల్డింగ్ బాగా వచ్చి మొక్క దృఢంగా ఉందండి. వాడిన దాంట్లో తాలు గింజ లేదండి. వాడకుండా ఉండంటే 7 తాలు గింజ ఒక రవ్వ శాతం పెరిగింది.
మొక్కలు ఏపుగా లేవు, ఎదుగుదల లేదు. తర్వాత దీన్ని వాడిన తర్వాత 10 రోజుల నుంచి అసలు రావున్న చెట్లు కూడా బాగా ఒక 4 అడుగులు చెట్టును పెంచారు. పెంచి దిగుబడి కూడా బాగానే వచ్చింది.
ఇప్పటికి మూడవసారి 4 స్ప్రేయింగ్ చేసినాం. దానివల్ల మన తోట కూడా మంచి గ్రోతింగ్ వచ్చింది, కాపు కూడా మంచిగా వస్తుంది. అయితే కొంతమంది వదిలిపెట్టాలనుకుంటున్నారు, కొంతమంది ఖరాబ్ కూడా అయినాయి. ఇప్పుడు మన తోట అయితే నాకైతే ఎక్సలెంట్ అనిపిస్తుంది నేను చూసిన తోటల వరకు చూస్తే.
చిన్న మొక్కలప్పుడు బాగానే ఉన్నది. తర్వాత నేల పెద్ద నాణ్యమైన నేల కాక పెంపు రాలేదు. రెండోసారి అంతా ఒక 20 రోజుల నాడు చల్లాను. బాగా హైట్ వచ్చింది, 4.5 అడుగు వచ్చింది, చిక్కటి కాపు వచ్చింది, తాళ్ళు లేకుండా ఉంది, బాగా పిలకలు బాగా వచ్చింది, పకమ్మ బాగా సాగింది, సైజు బాగానే వచ్చిందమ్మా. ఈ నేలలో కూడా ఇంత మాత్రం సైజు వచ్చింది అనుకోలేదు.
Avani Sudhi వేయడం వల్ల దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది మేడం. తాలకాయ తగ్గుతుంది, పూతకాయ అనేది ఎక్కువ వస్తుంది మేడం. తోట అనేది చావట్లేదు, బూలు తెగులు రావడం లేదు. తర్వాత పూత కాత గ్రోత్ ఎక్కువ వస్తుంది.
వాళ్ళు నాకన్నా 15 రోజులు ముందే వేసారు, వాళ్ళతో పాటు కట్ చేశాను. వాళ్ళకి దిగుబడి తక్కువ మేడం. ఇంత ముందే వేసిన వాళ్ళు 80 రోజులకి అట్లా కట్ చేసేవాళ్ళంట. 90 రోజులు పంట కదా మేడం, అందరు 90 రోజులు 90 రోజులు అంటే 80 రోజులు అట్లా కట్ చేస్తారు అనుకున్నారు. నేను 67 రోజు కట్ చేసి మొత్తం క్లియర్ చేసేలకి అందరూ ఎట్లా వచ్చిందని అన్నారు.
మార్కెట్ లోకి వెళ్తే కాయ ఏమన్నారు?
క్వాలిటీ వాళ్ళే వచ్చి కొనుక్కొని ఒక బండి పెట్టిన వాళ్ళు 4 బళ్ళు ఇక్కడే కోసుకుని వెళ్ళారు.
అమృతశుద్ధి చేసినప్పుడు మొక్క మంచి నాణ్యత వస్తుందండి. మొక్క తెగులు లేకుండా మొక్క పెంపుదల బాగుంటది. ఆ చలిని బలం కూడా ఎమ్మటే మొక్కకి ఇచ్చి మొక్క కూడా బాగా ఇదిగా బాగా వస్తూ ఉంటది. బుట్టాలు వచ్చి కాయలు కూడా అమృత పెరుగుతుంటది. అట్లా ఒకసారి ఎరువు తల్లి అట్లా తెంపులు తెంపులు పెరగదు, నిదాన నిదానంగా పెరుగుతుంటది. కాయల సైజు కూడా బాగానే వస్తున్నాయి, రంగు కూడా బాగా క్వాలిటీ బాగానే ఉంటుంది. మొన్న మార్కెట్ తీసుకొని కూడా బాగానే కొన్నారు. రేటు కూడా ఈ ఉన్న రేటు మీద ఒక 100 ఎక్కువే కొంటున్నారు. కాయల నాణ్యత బాగుంది. వీటి వల్ల తాలుగాయ తక్కువేనండి, తాలుగాయ పెద్దగా రావట్లా.
మొక్క తీరంటే చిన్న చిన్న కనిపోతుంది, చుట్టూ రౌండ్ బాడ సన్నాకు వస్తుంది, కాపు బాగా చిక్కదనం, కాయ సైజు మాత్రం బాగానే ఉంటుంది.
పచ్చదనము రావడం, ఆకులు బాగా ఎడల్పాటి ఆకులు వచ్చినాయి మేడం. పూత ఎక్కువ. పూత దశ టైంలో ఒక 2-3 చెట్లు పీకి చూసాం మేడం, బాగానే ఉంది. బిల్డింగ్ బాగానే వచ్చింది. వంగ తోటకి మాత్రము ఇది 80 సెంట్లు మేడం, 40 సెంట్లకు మాత్రం వాడాము. 4.5 అడుగులు గ్యాప్ పెట్టి నాటాము. ఇప్పుడు కానీ సాలుకు సాలుకి ఏం గ్యాప్ లేదు మేడం. వేయకుండా ఉండే దాంట్లో సాలు కనబడతా ఉంది. ఇప్పుడు దీంట్లో చూడండి మేడం, ఏం మాత్రం లేదు
మేడం. మన Avani Sudhi వాడిన పొలంలో వచ్చి సైడ్ పిలకలు 80 నుంచి 120 దాకా ఉంది. సాధారణ పద్ధతిలో చేసిన పంటలో వచ్చి 25 నుంచి 30, 35 దాకా అంత తక్కువ సైజులోనే ఉంది.
పత్తిలో చాలా మార్పులు తేడా ఉన్నాయి. మామూలు దానికి దీనికి వాడటం వలన చెట్టు ఎప్పుడు గ్రీన్ గా ఉంటది, కాయ సైజు పెరుగుతుంది, కాపు తొందరగా అయిపోతుంది, బిట్టకు తొందరగా రాదు, లేబర్ ఖర్చు కూడా తక్కువ. పత్తి తీయటం బుగ్గ మంచిగా పలగడం వలన తీయడం ఈజీ. వజన్ వచ్చింది, పత్తి ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
లాస్ట్ ఇయర్ దీన్ని వాడకపోవడం వలన చేనంత ఎదగలేదు, ఇప్పుడు ఎదుగుతుంది. మళ్ళీ ఈ ఏడు గిట్ట నేను స్టార్టింగ్ నుంచి వాడలే, స్టార్టింగ్ నుంచి వాడకుండా మధ్యలో వాడడం వల్ల ఇంత వచ్చింది. లేకపోతే అసలు ఇది గిట్ట రాకపో. స్టార్టింగ్ నుంచి వాడితే ఇంకా పెద్దగా వస్తుంది. నెక్స్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి వాడతాం.
మరి అందరూ ఎలా ఉన్నాయి?
ఇంత బాగలేదు, గ్రీనిష్ లేదా, మొత్తం తెగుళ్ళు వచ్చిపోయింది.
Avani Sudhi వాడడం వల్ల ఈ కాయ సైజు కానీ కలర్ కానీ అంతా బాగుంది.